ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అప్పుడు బాబాగారు చెప్పే ప్రతి మాట మీకోసమే చెప్పినట్టు మీకు కనెక్ట్ అవుతుంది. ఇక మీ మనసులో ఏదైనా బాధ ఉన్నా కష్టమున్నా ఒక్కసారి బాబాగారికి చెప్పుకోండి. ఈ వీడియో చూడటం మొదలు పెట్టే ముందు, బాబా నాకు ఇలాంటి బాధ ఉంది తండ్రి, ఈ బాధ నుంచి నన్ను బయటపడేయి అంటూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను బాబా గారి పాదాల వద్ద ఉంచండి. నిజంగా ఈ వీడియోలో మీకు ఎక్కడో ఒక్కచోట పరిష్కారం అన్నది తప్పకుండా చూపిస్తారు. వీడియో వినటం పూర్తయ్యేలోపు మీరు అయితే గుడ్ న్యూస్ తప్పకుండా వింటారు. ఇక ఈరోజు వీడియోలో సాయి మాటగా నా నోట బాబాగారు ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ మోసపోతున్నావు తల్లి, జాగ్రత్త. పొగుడుతున్నారు కదా అని పొగడ్తలకి మురిసిపోయి మోసపోతున్నావు. నువ్వు అలా చేయటం వల్ల నడి రోడ్డుకి పడబోతున్నావు. వాళ్ళు నడి రోడ్డు మీదకు తీసుకొచ్చి వదిలేయాలనే చూస్తున్నారు. అందుకే నిన్ను ఇంతలా పొగుడుతున్నారు. కానీ మనసులో ఉన్నది అంతా కుళ్ళు కుతంత్రాలే. జాగ్రత్త పడు తల్లి. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకోకపోతే నేను కూడా ఏమీ చెయ్యలేనమ్మా. నీ చెయ్యి వదిలేస్తాను. ఎందుకంటే నిన్ను ఇప్పటికే నేను చాలాసార్లు హెచ్చరించాను. నువ్వు నీ బుద్ధి నీ ప్రవర్తన నువ్వు మార్చుకోవటం లేదు. కాబట్టి ఇది నీకు ఆఖరి అవకాశం అనుకో తల్లి, ఇప్పటికైనా నా మాట విను అంటూ బాబాగారు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. మరి బాబాగారి ప్రతి మాట కూడా మన కోసమే, మన సంతోషం కోసమే, మన బంగారు భవిష్యత్తు కోసమే చెప్తారనే నమ్మకం ఉంది కదా. వీడియో చివరిదాకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అదేంటని అర్థమవుతుంది. ఇక మన వీడియోస్లో గురూజీ గురించి చెప్తున్నాను కదా. ఆయన పూజలు చేయటం వల్ల చాలామంది లాభాలైతే పొందుతున్నారండి. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీ మీ యొక్క ప్రతి ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నారండి. అది పూజల ద్వారానే. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉండొచ్చు. ఒక్కసారి ఈ గురూజీని కన్సల్ట్ అయ్యి చూడండి, ప్రతిఫలం అన్నది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఏదైనా ప్రాబ్లమో కష్టమో ఉన్నప్పుడు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, డైవర్స్ దాకా వెళ్ళటం, అప్పుల తగాదాలు, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా అంటే వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి ఈయన్ని. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. జాగ్రత్త తల్లి, మనసులో ఒకటి ఉంచుకొని పైకి మాత్రం నిన్ను మంచి మాటలతో పొగడ్తలతో ముంచేసి నిన్ను నిలువున మోసం చేస్తున్నారు. నువ్వు ఇలా మోసపోతూనే ఉన్నావంటే నడి రోడ్డు మీద తీసుకొచ్చి నిలబెట్టేస్తారు. నీ మనసులో ఎప్పుడూ ఒక ప్రశ్న మెదులుతూనే ఉంటుంది కదా బిడ్డ, ఈ లోకంలో ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మాలి అని. నాకు చచ్చే వరకు ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా అన్న సందేహం కూడా నీలో మెదులుతోంది కదా బిడ్డా. వాటన్నిటికీ నేను సమాధానం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నువ్వు మౌనంగా పని చేసుకుంటూ వెళ్ళు. విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. మరణం వచ్చేదాకా సమాధానం దొరకని ఒకే ఒక ప్రశ్న ఎవరిని నమ్మాలి అనే కదా. వంద మందిని సంతోష పెట్టలేకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా బ్రతకడమే మంచివాళ్ల లక్షణం తల్లి. ఓడిపోవటం అంటే కోల్పోవడం కాదు, నీకు తెలియని దానిని వెతుక్కోవడం. ఓడిపోయానని బాధపడక మళ్ళీ ప్రయత్నించు, విజయం తప్పక వహిస్తుంది. ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత సులువు. వారిని తిరిగి మామూలు స్థితికి తేవడం ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం కదా. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి బిడ్డ. తగ్గి బ్రతుకు, కానీ తల దించుకొని మాత్రం బ్రతకొద్దు. అర్థమైందనుకుంటా బిడ్డ. ఈ ప్రపంచంలో ఏది పగిలినా అది శబ్దం చేస్తుంది. కానీ ఒక్క మనసు పగిలినప్పుడు మాత్రమే మౌనంగా మిగిలిపోతుంది తల్లి. అత్యంత కఠినమైన జీవిత సత్యం ఏంటో తెలుసా? ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాత చెడుగా ఉంటుంది బిడ్డ. గెలుస్తా అనే నమ్మకాన్ని మోసుకుంటూ వెళ్ళేవారికి దూరం ఎంతైనా కానీ అంతగా భారం అనిపించదు. పరిగెత్తుదాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి నిన్ను వెనక్కి లాగుతుందంటే అది మరో రూపంలో ఉన్న నీ బలహీనతే అయి ఉంటుందని గుర్తుంచుకో బిడ్డ. నీ బలహీనతను మరోసారి పరిశీలించుకో. జీవితం ఒక ఎద్దు భూమి లాంటిది. పోరాడితేనే గెలిచేది అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు. నీ యొక్క గొప్పదనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే తల్లి, మరేదీ కాదు. తాళిని బరువుగా భావించే ఏ స్త్రీ కూడా సంసారానికి పనికిరాదు. అలానే భార్యను బానిసగా భావించే ఏ మగవాడు కూడా సమాజానికి పనికిరాడు బిడ్డ. అర్థమైందా నీ భర్తతో ఎలా ఉండాలో? బానిసత్వానికి అలవాటు పడ్డవాడు తన బలాన్ని ఎప్పుడూ కూడా గుర్తించలేడు. ఒక ఈక ఊడిందని ఎగిరే పక్షి ఆగిపోతుందా? అలాగే ఎవరో నీతిలేని వారు ఒక మాట అన్నారని నీ పయనం ఆపకు బిడ్డా. తుమ్మ చెట్టు ఎంత ఎదిగినా కూడా మనం తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా కూడా గొప్ప మనసున్న వారినే గౌరవిస్తాం కదా. నువ్వు చేసిన మంచిని మరుక్షణమే మర్చిపోవాలి. నీకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు కదా బిడ్డ. గతం గురించి ఆలోచించు. భవిష్యత్తును పాడు చేసుకోవటం మూర్ఖుల లక్షణం. ఓపిక పట్టేవాడు ఎప్పుడూ కూడా ఓడిపోడమ్మా. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు చాలా నేర్పిస్తుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు బిడ్డ. జాగ్రత్త. అలాంటి వారితో తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. ఉప్పు నీటితో ఉన్న సముద్రం మాత్రం ఎప్పుడూ గర్జిస్తూనే ఉంటుంది. చెడ్డవాళ్ళు కూడా అంతే. అలాగే అజ్ఞాని అరుస్తాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతులే కానీ నీ అరచేతి గీతలు కావు బిడ్డ. అసలు తప్పే చెయ్యని మనిషి ఈ లోకంలోనే ఉండడు. తన తప్పును సమర్థించుకునేవాడు మూర్ఖుడు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవాడు అత్యంత మూర్ఖుడు బిడ్డ. చేసిన తప్పును సరిదిద్దుకునేవాడు మాత్రమే ఉత్తముడు అనబడతాడు తల్లి. గొర్రె కసాయివాడిని నమ్ముతుందో లేదో తెలియదు కానీ మనిషి మాత్రం మాయమాటలు చెప్పేవాడిని మాత్రమే నమ్ముతాడు బిడ్డ. అంటించే అగ్గిపుల్లకు ఉన్న వెలిగించేందుకు మాత్రం ఒక చెయ్యి కావాలి. ప్రతి రాయిలో కూడా భగవంతుడు ఉంటాడు, కానీ దానికి రూపం ఇవ్వటానికి ఒక శిల్పి అవసరం తప్పనిసరి బిడ్డ. అలాగే మనిషి తనను తాను నిరూపించుకోవడానికి ఒక అవకాశం కావాలి తల్లి.
ప్రతి సమస్యకి ఒక పరిష్కారం, ప్రతి నీడకు ఒక వెలుగు, అలాగే ప్రతి బాధకు ఒక ఓదార్పు, ఇవన్నీ ఉన్నట్టే భగవంతుడి దగ్గర ఎప్పుడూ ఇలాంటిది ఒకటి ఉండే ఉంటుంది. విశ్వాసం ఎప్పుడూ కోల్పోకు. ఒక ఆలోచన నిన్ను నిద్రపోనివ్వట్లేదు అంటే అది నువ్వు సాధించాల్సింది అయినా అయ్యుండాలి, లేదా బాధించేదైనా అయ్యుండాలి. పొగిడి నిన్ను పాడు చేసేవాడికంటే నీ మంచి కోరి నిన్ను దండించేవారే మేలు కదా. పొగడ్తలకెప్పుడు పొంగిపోకు. నిన్ను గౌరవించే వారిని గౌరవించు, అలాగే నిన్ను అవమానించే వారిని కూడా గౌరవించు. నీ గౌరవం మరింత రెట్టింపు అవుతుందమ్మా. జాగ్రత్త తల్లి. మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ రాని ఈ క్షణం జాగ్రత్త తల్లి, కాపాడుకో. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. పది మంది తన గురించి మంచిగా అనుకుంటే ఆ సంతోషం ఎంతకాలం ఉంటుందో తెలియదు, కానీ ఒక వ్యక్తి నీ గురించి చెడుగా అనుకుంటే ఆ బాధ జీవితకాలం వెంటాడుతూనే ఉంటుంది బిడ్డ. కావలసిన దాన్ని పొందడం కోసం కొన్ని వదులుకున్నా పర్వాలేదు, కానీ కాలంతో పయనించే ఏ జీవితాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకమ్మా. నువ్వు పడుతున్న బాధలు ఎవ్వరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక ఉన్న కన్నీళ్లు ఎవ్వరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అస్సలే అవసరం లేదు బిడ్డ. కానీ నీ వల్ల ఒక్క తప్పు జరిగితే మాత్రం వంద నోర్లు మాట్లాడతాయమ్మా. అదే జీవితం. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెప్తుందో అది మాత్రమే చెయ్యి బిడ్డ. ఎందుకంటే మనస్సాక్షిని మించిన మంచి గురువు అంటూ ఎవరూ లేరు కదా. నీ జీవితంలో నిన్ను ప్రేమించే మొదటి వ్యక్తిగా నువ్వే ఉండు. చిన్న చిన్న మాటల్లో ఆనందం వెతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటూ ఉంటాయి. నువ్వు ప్రయాణించే జీవన మార్గం మరొకరు అనుసరించేదిగా ఉండాలి. మాటలైనా నీళ్లైనా పారబోయడం చాలా తేలిక బిడ్డ, కానీ తిరిగి తీసుకురావటం అసాధ్యం. అందుకే మాటల విషయంలో ఆచితూచి మాట్లాడు తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నిన్ను ప్రేమించిన వాళ్ళు గుర్తుకొస్తారు. అదే నువ్వు బాధలో ఉంటే నిన్ను ప్రేమించే వాళ్ళు గుర్తుకొస్తారు కదా. భయం ఎప్పుడూ కూడా భవిష్యత్తును నిర్మించదు, కానీ ఆశ నిర్మిస్తుంది తల్లి. ఈ భూమిపైన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం ఎలా శాశ్వతమవుతాయి? మర్చిపోయావా? అందుకే ప్రతి క్షణం నవ్వుతూ సంతోషంగా జీవించేయి. ప్రతి క్షణం మంచి కోసం బ్రతికితే ప్రపంచమంతా నీకు స్నేహితులే. ప్రతి క్షణం చెడు కోసమే బ్రతికితే ప్రపంచంలో ప్రతి మూల నీకు శత్రువులే. అర్థమైందా బిడ్డ? సమయం నీది కానప్పుడు మౌనమే ఉత్తమం. మౌనంతో ఎన్నో గెలవవచ్చు, అలాగే ఎన్నో సాధించవచ్చు. మీదైన సమయం కోసం వేచి చూడు. డబ్బును చూసి దగ్గరకు చేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కాదు బిడ్డ. నీతో ఎవరూ మాట్లాడకపోతే అది వాళ్ళ తప్పు. నీతో ఎవరితో మాట్లాడకపోతే అది మీ తప్పు. నీ మనసును నువ్వు అదుపు చేసుకోకపోతే అదే నీకు ప్రధాన శత్రువుగా మారుతుంది. ఎదగాలి అంటే ఓర్పుగా ఉండటం అలవాటు చేసుకోవాలి. గెలవాలి అంటే ఓటమిని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేకుంటే జీవితంలో ఏది సంపూర్ణం కాదు తల్లి. నీ జీవితంలోకి ఎవరు ఎప్పుడు వచ్చారు అన్నది ముఖ్యం కాదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీతో ఎవరుంటారో అనేది ముఖ్యం బిడ్డ. కొంతమంది మాటలను గమనిస్తూ ఉండు. నీకంటూ గర్జించే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు ఎవరిని వదలకు. జాగ్రత్తగా ఉండు తల్లి. అలాగే ధైర్యంగా ఉండు తల్లి. ఈరోజు నిన్ను ఎవరైతే మోసం చెయ్యాలని మంచి మాటలతో మంచిగా నటిస్తూ నిన్ను పొగడతలతో ముంచేస్తూ నిన్ను ముంచెయ్యాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళని కనిపెట్టు. వాళ్ళను గర్జించి దూరంగా తరిమికొట్టు బిడ్డ. వాళ్ళ మాయలో ఎప్పుడూ పడకు, వాళ్ళ మాయలో ఎప్పుడూ చిక్కుకోకు. నేను చెప్పిన ప్రతి మాట నీకోసమే అని నమ్ముతున్నావుగా బిడ్డ. ఎందుకంటే నా బిడ్డలో ఇలాంటి మాయల్లో, ఇలాంటి చిక్కుల్లో, కష్టాల్లో పడుతూ ఉంటే నేను చూస్తూ చూస్తూ ఊరుకోలేనుగా. అందుకే ఇలాంటి సందేశాలను పంపిస్తూ నా బిడ్డలను ఎప్పటికప్పుడు రక్షించుకుంటూనే ఉంటాను తల్లి. నీ సాయి తండ్రి మీద, నీ సాయి తండ్రి మాట మీద నమ్మకం ఉంది కదా, నేను చెప్పినట్టు జాగ్రత్తగా ఉంటావు కదా అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోకి చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.